హాయ్, హలో, నమస్తే. నేను మీ Lavanya. Welcome to L K creative things. ఈరోజు లావణ్య మీకోసం హోమ్ మేడ్ చికెన్ బిర్యానీని చేయబోతుంది. దానికి కావాల్సిన ప్రాసెస్ చూసేద్దామా మరి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేడి చేసుకోవాలి. వేడైన ఆయిల్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి బాగా వేయించుకోవాలి.
లో పెట్టి వేయించుకోవాలి. స్లోగా, ఎక్కువ టైం తీసుకొని అయినా సరే స్లోగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఆనియన్స్లో వాటర్ వచ్చేసి అవి కర్రీ లాగా అయిపోతుంది. అలా కాకూడదు. ఇలా నీట్గా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. చాలా క్రిస్పీగా ఉండాలన్నమాట. ఆనియన్స్ క్రిస్పీగా ఉంటేనే బిర్యానీ చాలా అంటే చాలా బాగా వస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి స్లోగా వేయించుకోవాలి. చూడండి, నేనైతే చాలా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నాను. Ten to fifteen minutes time పట్టుద్ది ఇలా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడానికి. నాకైతే టెన్ మినిట్స్ టైం పట్టింది. చాలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇలా వేగిన ఆనియన్స్ని స్టవ్ ఆన్ ఆఫ్ చేసేసి వేరే బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా వేయించుకున్న ఆనియన్స్ను తీసేసి ఒక బౌల్లో పక్కన పెట్టుకొని ఆరనిద్దాం. తర్వాత బిర్యానీకి కావాల్సిన ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక బౌల్ తీసుకొని హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను నేనైతే. స్కిన్లెస్ తీసుకోవాలి, కాకపోతే నాకు మా సార్ తెలియకుండా ఇలా తీసుకొచ్చేసారు. సో నేను ఇలానే ప్రిపేర్ చేస్తున్నాను. హాఫ్ కేజీ చికెన్లోకి బిర్యానీ ఇంగ్రీడియంట్స్ మొత్తం యాడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో కనిపిస్తున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్న తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న నాలుగైదు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మంచిగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. బిర్యానీలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ పుదీనా అండి. పుదీనా వలన చాలా టేస్ట్ వస్తుంది బిర్యానీ. పుదీనాను కూడా యాడ్ చేసుకోండి, కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి పసుపు, పసుపు మంచి కలర్ కోసం పసుపు యాడ్ చేసుకోండి. తర్వాత మీ రుచికి తగినంత కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ధనియా పౌడర్ యాడ్ చేయాలి.
తర్వాత బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. బిర్యానీ మసాలా అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. బయటవి తీసుకున్న మసాలాలు హెల్త్కి అంత మంచివి కావు. ప్లీజ్ అవన్నీ మీరు అవాయిడ్ చేయండి, మీ హెల్త్ని కాపాడుకోండి. నా నా స్మాల్ రిక్వెస్ట్ ఇదైతే, ఏదైనా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడానికి మ్యాక్సిమం ప్రయత్నించండి. ఇంకా ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ని పోసుకున్నాను. ఇదంతా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా బాగా ముక్కలకు పట్టేలాగా మంచిగా మిక్స్ చేయాలి. ఇలా చూసారు కదా, కొంచెం చాలా అన్ని ముక్కలకి ఇలా కలిపేసుకొని మంచిగా కారం మసాలాలన్నీ పట్టించుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఇలా కలపాలి. ముక్కలకి మంచిగా కలుస్తుంది. తర్వాత కొంచెం పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. పెరుగు కూడా ముక్కలకు కలిసేటట్టుగా మంచిగా మిక్స్ చేయాలి. మసాలాలు, చికెను, పెరుగు అంతా మంచిగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇలా పెరుగంతా మిక్స్ చేసిన తర్వాత ఓ చిన్నపాటి నిమ్మకాయని తీసుకొని నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసం కూడా ముక్కలకి బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల ముక్కలు ఖరాబ్ కాకుండా అలాగే ఉండిపోతాయి. కొంచెం గట్టిగా పీసులన్నీ మంచిగా ఉంటాయి. కుక్ అయిన తర్వాత మంచిగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కలిపేసుకున్న మిశ్రమాన్ని అంతా two two to three hours వరకు పక్కన పెట్టుకోవాలి. ఇందులో మెయిన్ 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 ఇంగ్రీడియంట్స్ అండి, చాలా సీక్రెట్ ఇది గులాబీ రేకులు. దీన్ని యాడ్ చేయడం వల్ల చాలా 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 టేస్ట్ వస్తుంది బిర్యానీ. నార్మల్గా అయితే రెస్టారెంట్లలో రోజ్ వాటర్ వాడతారు. వాటికి బదులుగా నేను న్యాచురల్గా గులాబీ రేకులు వాడుతున్నాను. ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత వచ్చేసి వేయించి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా విరి విరిచేస్తే విరిగిపోయేలాగా ఆనియన్స్ని వేయించుకోవాలి. ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీన్ని ఇలా కొద్దిసేపు పక్కన పెట్టుకుందాం. తర్వాత హాఫ్ కేజీ చికెన్కి నేను రెండు గ్లాసుల బియ్యం పోసుకుంటున్నాను. బియ్యాన్ని మంచిగా నీట్గా కడిగి పెట్టుకోవాలి. రెండు మూడు సార్లు నీట్గా కడిగేసి వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. బియ్యం ఒక హాఫ్ అన్ అవర్ వరకు, థర్టీ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి.
బియ్యాన్ని నానబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చేద్దామండి. మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, బిర్యానీ చేయడానికైతే మందంపాటి గిన్నెనైతే కంపల్సరీ వాడుకోవాలి. మందంపాటి గిన్నె అంటే నా దగ్గర అయితే కుక్కర్ ఉంది, సో నేను కుక్కర్ని వాడుతున్నాను. ముందుగా కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాను, తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి కలిపేసుకుంటున్నాను, ఇందులో వేసేసుకుంటున్నాను కుక్కర్లోకి. ఇప్పుడు కుక్కర్లో వేసిన చికెన్ను ఒక థర్టీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పక్కన పెట్టేసి ఉడికిస్తున్నాను. ఈలోపు రైస్ని ఉడికించుకుందాం. రైస్ రెండు గ్లాసులు పోసాను కదా, దానికి తగ్గట్టుగా కాకుండా కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి వాటర్ పెట్టేశాను. ఆ వాటర్లోకి బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. తర్వాత కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి కలర్ కోసం. నేను కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. సాల్ట్ వచ్చేసి టేస్ట్ ఉంటుందండి రైస్. తర్వాత కొంచెం లెమన్ పిండుకోవాలి. లెమన్ ఎందుకు అంటే రైస్ అంతా ఇట్లా అంటుకోకుండా ఇట్లా మంచిగా వస్తుంది. గుల్లలు గుల్లలు గుల్లలుగా అంటారా, సారీ ఏమంటారో అలా వస్తుంది రైస్ అయితే. తర్వాత నానపెట్టుకున్న బియ్యాన్ని నీళ్లు వంపేసి మరిగిపోతున్న వాటర్లో వేస్తున్నాను. వాటర్ అయితే మరగనివ్వాలండి. మరిగిన తర్వాతే రైస్ని యాడ్ చేసుకోవాలి. కలపకూడదండి రైస్ అంతాను, కలపకోకుండా నీట్గా యాడ్ చేసుకోవాలి. కలిపితే రైస్ అంతా విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. రైస్ని ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. చికెన్ మాత్రం థర్టీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అవుతుంది రైస్. స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఉడికిన రైస్ని వాటర్ లేకుండా చికెన్లో యాడ్ చేసుకోవాలి. ఉడికించిన రైస్ని కుక్ అయిన చికెన్లోకి ఇలా ఒక లేయర్ వరకు సగం వేసుకోవాలి. ఒక లేయర్ వరకు ఒక లేయర్ వరకు వేసుకున్న తర్వాత కొంచెం పుదీనా, వేయించి పెట్టుకున్న ఆనియన్స్ని లేయర్ లాగా వేసుకోవాలి. ఆ లేయర్ మీ నుంచి ఇంకా ఫిఫ్టీ రైస్ ఉంటాయి కదా, ఆ రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. రైస్ అంతా వేసుకున్న తర్వాత కొంచెం పుదీనా, వేయించి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మీకు రైస్ కొంచెం ఉడికింది ఉడకలేదు అని ఏమైనా డౌట్గా అనిపిస్తే రైస్ ఉడికించిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని కొంచెం కొంచెంగా రైస్ మీద చల్లుకోవాలి. నేను కూడా కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక ten to fifteen minutes లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి రైస్ని.
చూద్దాం ఫ్రెండ్స్, ఇప్పుడు టెన్ మినిట్స్ అయింది నాకైతే. వావ్, ఎంత కలర్ఫుల్గా ఉందో. నేనైతే ఫుడ్ కలర్ వాడలేదు, ఏ టేస్టింగ్ సాల్ట్ వాడలేదు. ఫుడ్ కలర్ అయితే హెల్త్కి అంత మంచిది కాదు ఫ్రెండ్స్, మీరు కూడా అవాయిడ్ చేయండి ప్లీజ్ ప్లీజ్. మీ హెల్త్ని మీరే కాపాడుకోండి, బయట ఫుడ్ వాడొద్దు. ఏదైనా సరే హోమ్ మేడ్ చేసుకున్న చేసుకోండి, మీకు మీ పిల్లలకు మీ ఇంట్లో అందరికీ మంచిది. నా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి. తర్వాత టేస్ట్ ఎలా ఉందో మా సార్ని అయితే అడిగేద్దాం friends. Thank you, thank you so much. Bye everyone.
బా, ఎట్లుంది బిర్యానీ?
సూపర్.
నిజంగా?
సూపర్ బా.